మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. ఇరవై ఐదో శ్లోకం మందస్మిత శతకం నుంచి నూరవది. క్రీడాలోల కృపా సరోరుహముఖి. మూక పంచశతిలోని ఆఖరి శ్లోకంగా దీన్ని చెప్తూ ఉన్నారు. చాలా చక్కగా హృదయంగా అన్ని ముఖ్యమైన అంశాలను ప్రార్థనా విధానంతో పాటుగా చాలా కవితాత్మకంగా కూడా చెప్పారట మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు. ఎప్పటిలాగానే ఈ శ్లోకం కూడా తన సంపూర్ణ భక్తిభావంతో దేవిని ప్రార్థిస్తూ నమస్కరిస్తూ ఇలా చెప్తున్నారు. మనోజ్ఞ మందహసిత జ్యోతిష్కణేభ్యో నమః. మనోజ్ఞ అంటే మంత్రముగ్ధ, మందహసిత అంటే సున్నితమైన చిరునవ్వు, జ్యోతిష్కణేభ్యో నమః. జ్యోతి అంటే కాంతి ప్రకాశము, కణేభ్యో అంటే కణాలు, నమః అంటే నమస్కరిస్తున్నాను. మనోజ్ఞమైన, ఆకర్షణీయమైన, మనోహరమైన, సున్నితమైన చిరునవ్వు ప్రకాశపు కణాలకు నేను నమస్కరిస్తున్నాను అని మొదలుపెట్టారు. అమ్మ చిరునవ్వు మందహాసం మంత్రముగ్ధుల్ని చేస్తుందట, చాలా ఆకర్షణీయంగా ఉంటుందట. సాధారణంగా పాదారవింద రేణువులు అని చెప్తూ ఉంటాం కదా, అలాగే చిరునవ్వు యొక్క కాంతి కణాలు అని పోల్చి చెప్తూ ఉన్నారు. ఇది కవితా ధోరణిలో చెప్తున్న భావన.
క్రీడాలోల కృపా సరోరుహముఖి సౌధాంగణేభ్యః. సౌధ అంటే మ్యాంషన్, భవనము, అంగణేభ్యః అంటే హాల్ ఆఫ్ మ్యాంషన్స్, భవన మందిరాలు అని, సరోరుహముఖి అంటే కమలము వంటి మొహము కలది అని. క్రీడాలోల కృప, కృపాదయ అమ్మ యొక్క మొహంలో చాలా చురుగ్గా కదులుతూ ఉంటాయట. ఇది కవితాధోరణిలో చెప్తున్న భావం. కవిశ్రేణి వాక్ పరిపాటికా మృతఝరి. కవిశ్రేణి అంటే కవులకు, వాక్ అంటే వారి కవిత్వానికి, పరిపాటిక అంటే వారసత్వంగా, అమృతఝరి అంటే అమృతం ప్రవహించే నది. సూతి గృహేభ్య శివే అంటున్నారు. సూతి గృహం అంటే బర్త్ ప్లేస్, నివాస స్థలమట. అమ్మ మొహం అమృత ప్రవాహానికే నివాస స్థలమట. కవి శ్రేణులకు వారి కవిత్వానికి అమృతం ప్రవహించే నది లాంటిదట ఆమె చిరుమందహాసం అని చెప్తూ ఉన్నారు. నిర్వాణాంకుర సార్వభౌమ పదవి సింహాసనేభ్యస్తవ. తవ అంటే నీ యొక్క, నిర్వాణాంకుర అంటే మోక్షమునకు మొలక వంటిది, సార్వభౌమ అంటే చక్రవర్తులకు, పదవి అంటే వారి పదవులకు, సింహాసనేభ్య సింహాసనం వంటిదట. చక్రవర్తి పదవులకు సింహాసనం వంటిదట. ఏది? అమ్మ చిరునవ్వు. అమ్మ చిరునవ్వు మోక్షాన్ని ఇస్తుందట. ఎందుకంటే నిర్వాణాంకుర అన్నారు కదా, మోక్షానికే మొలక వంటిదంట అమ్మ చిరునవ్వు. అదే కవితాధోరణిలో చాలా హృదయంగా చెప్తున్న భావం. అమ్మ సున్నితమైన చిరునవ్వు ప్రకాశము మోక్షము అనే చక్రవర్తి పదవికి సింహాసనం లాంటిది అని భావన. శివే అంటే మంగళకరి అని, శుభములసుగేదాన అని అర్థం. ఈ శ్లోకంలో మూకశంకరేంద్రుల వారు ఈ విధంగా సూచిస్తున్నారు. దేవి యొక్క సున్నితమైన చిరునవ్వు మోక్షాన్ని వాగ్దానంగా ఇస్తుందని, అమ్మ మొహంలో కరుణ ఎప్పుడూ కదలాడుతూ ఉంటుందని, ఆ కృపాధార ఫలితంగా మనకు సకల శుభాలు కలుగుతాయి అని సారాంశం.
క్రీడాలోల కృపా సరోరుహముఖీ సౌధాంగణేభ్యః కవి శ్రేణీ వాక్పరిపాటికామృతఝరీ సూతి గృహేభ్యః శివే నిర్వాణాంకుర సార్వభౌమ పదవీ సింహాసనేభ్యస్తవ శ్రీకామాక్షి మనోజ్ఞమందహసితజ్యోతిష్గణేభ్యో నమః.